With my
చుట్టుకుంటున్నా పిల్ల.
Divyasri, Chaitra, Pradhya, Akshita రాఖీలు అయితే కడుతున్నారు ఇప్పుడు మా బుడ్డోనికి. భీమ్ రాఖీ తెచ్చిర్రు. నిన్న పోయినాం కదా బంగ్లా ఇట్లా చూసుకొని వచ్చినాం. వీళ్ళిద్దరు భీమ్ రాఖీ అయితే తీసుకున్నారు సెలక్షన్. మా చైత్ర అండ్ దివ్యశ్రీ అయితే వాళ్ళ రాఖీలు చూడండి ఎట్లున్నాయి. తమ్మునికి కట్టే రాఖీలు. ఎందుకు డాడీ దాన్ని ఎందుకు అట్లా తిప్పుతున్నావు? రాఖీ కడదామా మరి తమ్మునికి ఇప్పుడు? ఓకేనా? ఓకే, అందరు ఓకే చెప్పండి. ఓకే, రాఖీ పండుగ శుభాకాంక్షలు అని చెప్పండి. సరేనా? ఓకే పా, ఇంకా కడదాం పండి, రాఖీ కడదాం పండి.
కళ్ళద్దాలు కాడ
కళ్ళద్దాలు తీసుకోండి.
ఓడబెట్టిండు ఓడబెట్టిండు.
పైన
ఆగు.
మమ్మీ నా ఫోన్ తేపో, మమ్మీ నా ఫోన్ ఇక్కడ ఉంది తేపో, ఇచ్చకనే ఉంది తేపో, ఫోటో తీస్తాం తమ్ముడు. ఇంకా
ఉండు.
Very good.
Daddy ఇటు చూడు నాన్న,
రిత్విక్ ఒకసారి ఇక్కడ చూడు. రిత్విక్, ఏ చైత్ర
ఏ ఇక్కడ చూడు మమ్మీ,
ఊకా పిల్ల ఆడ చూడు.
దవ్వుకోండి.
నాన్న డాడీ
చెల్లె
అచ్చిత పైకి చూడు, నా దిక్కు చూడు అచ్చిత.
ఉండు. ఓ రిత్విక్
కట్టండి ఇంకా రాఖీ ఫస్ట్
పెట్టు, ఎట్లా పెడతావు పెట్టు.
తీసుకో.
సుక్కగా ఇప్పుడు.
చిన్నగా వాన్ పట్టుకుండ్రు నైనా. చేతులను చేయి చేతులు చేయి
ఏ దా బొట్టు బొట్టు వింటే పెట్టు.
బొట్టు మీద పెట్టే.
రైట్,
ఏడు చూడు నాన్న. ఉన్నాను ఇంకా చాలు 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 చాలు.
ఓకే ఓకే ఓకే. ఇంక ఇప్పుడు రాఖీ తీసుకో, నీ భీమ్ రాఖీ,
అనే చంపప్పుడు తింటారు కదా నా కొట్ట
భీమ్ రాఖీ తీసుకో.
మేది ఆగా ఆగా ఆగా.
ఆడ పట్టుకుంటాడా?
ఇటు చూడు నాన్న.
కట్టండి రాఖీ కట్టండి.
ఏ మీరు ఊరుకోండి.
నీవు దివ్యశ్రీ నీవు పట్టుకో.
పెట్టు, చేయి మీద పెట్టు, పట్టుకోవాల్సిన అవసరం లేదు, పెట్టు.
Right, very good. Cutting cut.
తీసుకో తీసుకో తీసుకో.
ఓ
పని వేసా పని వేసా.
ఓరి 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 ఓ అబ్బా అబ్బా అబ్బా, ఏమైందిరా నీకు? అది ఎట్టేట చేసి ఏదో తిక్క కట్టింది.
మీ అక్క అటు ఇటు చేసి కడుముడు వేసింది.
చైత్ర చైత్ర ఇంకా కట్టు.
ఏ చిన్నగుండు నువ్వు కట్టురా.
ఈ చెయ్యి.
చిన్నగుండు చిన్నగుండు
ఆగు.
ఆగే గుండె.
ఆగు డాడీ.
దా జరా.
దా కడదురా, తమ్మునికి కడదురా నువ్వు. Very good. Chaitra అయితే రెడీగా ఉంది. స్వీట్ నా దిక్కు చూడు, వాడు గుంజుతున్నాడు.
నా చేయికి ఏం ముడేస్తున్నారు మీరు, ఏపిస్తున్నారు?
నా చేతికి ఏం మూడేస్తారు అబ్బా అంటున్నాడు వాడు. అరే హాయ్ అబ్బా.
ఒక ముడేసి ఇసి పెట్టు.
ఇంకా మా మమ్మీ కడుతుంది, మమ్మీ కడుతుంది.
ఏ కట్టే ఒక ముడే ఇదో ఇదో కట్టుడుకుండు ఇట్లా కట్టినాక ఇదో ఇట్లా ఇయ్యి.
ఎందుకు ఏడుస్తుండవరా ఓ బుడ్డోడా?
నాకు కట్టు.
దివేశ్రీ, దివేశ్రీకి బొట్టు పెట్టు. ఓకే రైట్. తమా దాని చేత చెయ్యి పెట్టి బొట్టు పట్టుకో.
పెట్టుకోడాడి కళ్ళద్దాలు దయ పెట్టు.
తమ్ముని చేయి ఇట్లా పట్టి.
దో
లే. తమ్ముడు ఏడుస్తుండు.
తమ్ముడు ఏడుస్తున్నాడు అమ్మా తమ్ముడు.
చిన్నగా కడతాడు,
కథం ఇంకా అయిపోయింది, కట్టినట్టే లెక్క.
అయిపోయింది.
అయిపోయింది. ఎన్ని రాఖీలు ఉన్నాయిరా నీకు భీమ్?
నీవు కాదండి.
నీవు కట్టు, నీవు కట్టు.
ఆ పిల్ల కట్టుకున్నది తిక్కదానా తిక్కదానా.
జర పక్క జర నీవు అన్నం ఇలా.